హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. Aquarium కనిపిస్తుందండి. ఫిష్లు కలర్ కలర్ ఫిష్లు ఉంటాయి, చూసేయండి. అవునండి, ఇంతకీ మీలో యాక్వేరియం అంటే ఎంతమందికి ఇష్టమో నాకు చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. ఈ కలర్ కలర్ ఫిష్లు అంటే ఎంతమందికి ఇష్టం అవి కూడా నాకు కామెంట్లో చెప్పండి. చాలా బాగుంటాయి కదా చూస్తుంటే, మనసుకి చాలా ఆహ్లాదంగా ఉంటుందన్నమాట. అందులో యాక్వేరియం ఇంట్లో ఉంటే చాలా మంచిదంటండి. చాలామంది ఇళ్ళల్లో చాలా పెద్ద పెద్దవి ఉంటాయి, చిన్న చిన్నవి కూడా ఉంటాయి. అది వాస్తు ప్రకారం పెట్టుకుంటే చాలా మంచిది. కానీ ఎక్కువ గోల్డ్ ఫిష్లే ఉంటే చాలా మంచిదంటండి. గోల్డ్ ఫిష్ని రోజు చూడటం వల్ల కూడా చాలా మంచిదంట. మనసుకు చాలా ఆహ్లాదంగా ఉంటుందంట గోల్డ్ ఫిష్లను చూస్తుంటేనే. బ్లాక్ కలర్ ఉంటాయి రకరకాల. మా ఇంట్లో చిన్న యాక్వేరియం ఉందన్నమాట. అందులో ఫిష్లు వేద్దామనేసి యాక్వేరియం షాప్కి వెళ్ళాం. ఇది మా ఇంటి దగ్గరలోనే ఉంటుందండి, రోడ్డు పక్కగా ఉంటుందన్నమాట. హయత్ నగర్కి వస్తుంది ఇది. చూపిస్తున్నాను చూడండి బోర్డు, అదే బోర్డు. ఇది మేము వెళ్ళినప్పటికి షట్టర్ క్లోజ్ చేసి ఉంది, బయట ఉన్నాయన్నీ తీసానమాట. ఇందులోని చిన్న చిన్న పెట్లు కూడా ఉంటాయన్నమాట. మనం పెట్స్ కింద పెంచుకుంటాం కదా, అవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఏం కావాల్సిన అన్నీ ఉంటాయన్నమాట. ఇందులో ర్యాబిట్లు కూడా ఉంటాయి. వాటికి కావాల్సిన ఫుడ్, ఆహారం కూడా అన్నీ వీళ్ళ దగ్గరే తీసేసుకోవచ్చు మనం. షట్టర్ క్లోజ్ చేసి ఉందని వీడియో తీసానండి. తర్వాత లాస్ట్కి వచ్చాడు. ఇది బయటికి కనిపిస్తూ ఉంటుంది అక్వేరియం. ఇందులో పెద్ద పెద్ద ఫిష్లు ఉంటాయండి. లక్కీ ఫిష్లని, షార్కులని అన్ని రకాలు ఉంటాయి. గోల్డ్ ఫిష్లు ఉంటాయి. గోల్డ్ ఫిష్ల్లో చాలా రకాలు ఉంటాయి అన్నమాట. మేము ఎప్పటి నుంచో యాక్వేరియం పెట్టడం అలవాటు అయిపోయింది ఎప్పుడు కూడాని. అందుకని వెళ్ళాం, మోటార్ అది కొందాం, యాక్వేరియం మారుద్దాం అన్నట్టు వెళ్ళాము. కానీ యాక్వేరియం అదే మార్చలేదు, కానీ లోపల ఫిష్లు అవి చాలా బాగున్నాయని ఇంకా వీడియో తీసుకుంటా వచ్చానండి. మీకోసం చూపిస్తున్నాను, చూసేసేయండి. వాటికి ఫీడ్ కూడా, ఫీడ్ అంటే మేత మాట. వాటికి వేసే మేత కూడా ఉంటుందన్నమాట. ఒక్కొక్క చేపకి 2 గుళ్ళు చొప్పున వేయాలి, ఎక్కువ వేయకూడదండి. ఎందుకంటే అవి ఎక్కువ వేసినా వాటర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. వైట్ కలర్లో ఉండవు, గ్రీన్ కలర్ వచ్చేస్తాయి. అందుకే ఫీడ్ కూడా చాలా తక్కువ వేయాలి. అన్నీ మనకి ఆ యాక్వేరియం వాళ్ళే చెప్తూ ఉంటారు. చిన్న చిన్న బౌళ్ళు పెట్టుకుని ఉన్న వాళ్ళు ఉంటారు. చిన్న యాక్వేరియం మామూలు మామూలు తొట్టుల్లో పెంచుకుంటారు ఎక్కువ. మొక్కలు ఉన్న వాళ్ళు, మిద్దె హౌస్లు అలాంటివి చేసుకుంటున్న వాళ్ళు ఎక్కువ తొట్టుల్లో పెంచుకుంటారు అన్నమాట. తామర ఆకులు మధ్యలో ఉంచుకుంటారు. అలాంటివి అయితే ఎలా ఉన్నా పర్వాలేదు, ఏ చేపలైనా వేసుకోవచ్చు. ఇందులో అయితే మనం మన యాక్వేరియం సైజుని బట్టి మనం వేసుకోవాలన్నమాట. ఫీడ్ కూడా చాలా తక్కువగా వేసుకోవాలి. తక్కువగా వేసుకుంటే ఎక్కువ సార్లు కడిగి పని ఉండదు అన్నమాట. కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. కలర్ వైట్గా ఉండాలంటే ఫీడ్ చాలా తక్కువగా వేసుకోవాలి.
లోపల ఒక్కొక్క యాక్వేరియంలో ఒక్కొక్క దానికి సంబంధించినవి ఉంటాయన్నమాట. అన్ని రకాలు ఒకే దాంట్లో వేయరండి. ఇది అన్ని రకాలు ఒకే దాంట్లో వేస్తే దెబ్బలాడుకుంటాయి. ఫైటింగ్ ఫిష్లు అని ఉంటాయి. ఫైటింగ్ ఫిష్ల్లో గోల్డ్ ఫిష్ లేరు, వేస్తే అది పొడి చేస్తాయన్నమాట, ఎక్కువ రోజులు బతకవన్నమాట. అలాగే దేనికైతే సెపరేట్గా ఉంటాయి. బ్లాక్ ఉంటాయి, దిష్టి ఫిష్లు ఉంటాయి. దిష్టి తగలకుండా ఇంటికి దిష్టి తగిలినప్పుడల్లా ఒక్కొక్క ఫిష్ చచ్చిపోతూ ఉంటుంది అన్నమాట. చచ్చిపోయినప్పుడల్లా మనం అర్థం చేసుకోవాలి ఇంటికి దిష్టి తగిలినట్టు. ఎవరన్నా కొత్త వాళ్ళు ఎవరన్నా వచ్చినప్పుడు అలాంటి ఏదైనా దిష్టి కింద ఉన్నప్పుడు ఒక్కొక్క ఫిష్ చచ్చిపోతూ ఉంటుంది అన్నమాట. అది మనుషుల మీద ఎఫెక్ట్ అవ్వకుండా ఈ చేపల మీద పడుతుంది. అందుకే యాక్వేరియం పెట్టుకుంటారండి. యాక్వేరియం ఇంట్లో ఉండటం కూడా చాలా మంచిది. అది కూడా మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అందులోని మనం బాగా చిన్న చిన్న ఫిష్లు వేయకూడదండి. సమ్మర్ టైంలో అసలు వేయకూడదు, వేడికై ఉండలేవు. 15 రోజులకు ఒకసారి యాక్వేరియం కడుక్కుంటూ ఉండాలి. వాటికి సంబంధించిన మేత, అందులో వేసే రాళ్ళు, మొత్తం అన్ని సమస్తం అన్నీ ఇక్కడే దొరికేస్తాయండి. వేరే వేరే చోటకి వెళ్ళక్కర్లేదు. వాళ్ళ షాప్లో పెద్దది పెట్టుకుంటారన్నమాట. పెద్ద ఫిష్ పెట్టుకుంటారు, షార్కులు ఇవన్నీ కూడా పెట్టుకుంటారు. పెద్ద యాక్వేరియం ఉంటుందన్నమాట. పక్క నుంచి ఆక్సిజన్ ఇచ్చే మోటార్ చూసారా, ఈ మధ్యన ఇలాంటివి వస్తున్నాయి. మధ్యలో చిన్న బౌల్ కింద ఉండి అలాగ వచ్చేది ఇది వరకు. ఇప్పుడు చూసారా పక్కన ఫిష్ పైన కనిపిస్తుంది కదండి నొరగలాగా, అలాగ వస్తుంది. అలాగైతే ఇంకా చాలా బాగుంటుంది, ఫిల్టర్ కూడా అవుతుంది అన్నమాట. అందులో డస్ట్ అది ఉన్నా అందులోకి వెళ్ళిపోద్ది, మనం తర్వాత క్లీన్ చేసుకోవటమే. ఈ చిన్న గోల్డ్ ఫిష్ల్లో చిన్న అన్నమాట, ఇంకా కలర్ రాలేదు. కలర్ వేసిన ఫిష్లు కాదండి ఇవి. ఇందులో కొన్ని పిల్లలు పెట్టి ఫిష్లు కూడా ఉంటాయి, అవన్నీ తీసుకోకూడదు. ఇంకా గీతలు చారలు ఉన్నాయి ఉంటాయి, పింక్ కలర్ ఉంటాయి, రకరకాలు ఉంటాయి. ఇన్ని రకాలు ఉంటాయి అనేది కూడా నాకు ఈ మధ్యనే తెలిసిందన్నమాట. చాలా అందంగా చాలా నీట్గా ఉంటాయండి. మనం ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. మేమైతే పెట్టుకుంటాం. మా ఇంట్లో ఒక యాక్వేరియం కూడా ఉంది.
ఆ యాక్వేరియం పెట్టుకోగానే సరిపోదు, దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలన్నమాట. ఈ బర్డ్స్ కూడా ఉంటాయి, ఇవి కూడా పెంచుకుంటారు. మామూలు మన ఇంటి ప్రదేశంలో చాలా ఎక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు, బాల్కనీ అది ఎక్కువగా ఉన్న వాళ్ళు అలాంటి చోట్ల అది పెంచుకుంటారు అన్నమాట. వీటికి ఒక హోమ్ లాగా చిన్న హౌస్ లాగా ఉంటే బాగుంటుంది. అక్కడ పెంచుకుంటే ఈ బయటకు కూడా వెళ్ళవండి, వదిలేసినా బయటకు వెళ్ళవు, మనతోటే ఉంటాయి. కొన్ని రోజులకి మన ఇంట్లో అలా అలవాటు చేసుకోగానే అవి వదిలేసినా ఇందులో పంజరంలో బంధించక్కర్లేదు, మనలో మనుషుల్లాగా ఇంట్లో ఎగురుతూ ఉంటాయి అన్నమాట. బర్డ్స్ చాలా క్యూట్గా ఉన్నాయి కదా మనకి.
చిన్న చిన్న బర్డ్స్ కూడా ఉంటాయండి. ఏం కావాలంటే అవన్నీ మనకు కావాలని చెప్తే అవన్నీ తెస్తారు. కుక్క పిల్లల కాడ నుంచి అన్నీ తెచ్చిస్తారు అన్నమాట. మనం ఇంకేం కావాలన్నా కూడా అక్కడికి ఆ షాప్కి వెళ్ళి మాకు ఇవి కావాలంటే తెచ్చిస్తారు. వాటికి సంబంధించిన పంజరాలు ఉంటాయి, అవి వేటిలో ఎలా పెట్టుకోవాలి, వాటికి మేత ఏమి వేయాలి, ఇవన్నీ కూడా చెప్తాడనమాట. ఒక అబ్బాయి ఉంటాడండి, అప్పుడే ఛానల్ బట్టి ఆయన దగ్గర తీసుకుంటాం మేము.
చిన్న చిన్న కుక్క పిల్లల్ని, పప్పీస్ని కూడా తెచ్చిస్తూ ఉంటాడు. పిల్లుల్ని ఇలాగ మనం పెట్స్ ఏం పెంచుకుంటే అవన్నీ కూడా దొరుకుతాయండి. ఇదివరకు అంత అలా ఉండి కాదు, ఓన్లీ చేపలే అమ్మేవాడు. ఇప్పుడు ఇవన్నీ కూడా పెడుతున్నాడు అనమాట.
షాపు ఏదో చిన్న షాప్ లాగా ఉంటుంది కానీ మొత్తం అన్నీ దొరుకుతాయండి. లోపల చిన్న చిన్న బౌల్స్ లాంటివి ఉండి కూడా ఉంటాయి. చేపలు పెంచుకుని ఒకటి రెండు పేర్స్ వేసుకుని అందంగా పెట్టుకుంటారన్నమాట. పిల్లలకు అందకుండా పైకి పెట్టుకోవాలి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు. అంగో ర్యాబిట్స్ చూడండి, ఆ ర్యాబిట్స్ దగ్గరే మా అబ్బాయి ఆడుతా.
ర్యాబిట్లు కూడా ఉంటాయండి. అప్పుడు దాకా వైట్ ర్యాబిట్ని బయటకు తీసారు ఒకళ్ళు, అది బయటకు వెళ్ళిపోయిందని ఇంకో ర్యాబిట్ తెగ నెతికేసుకుంది. తర్వాత లోపల వేసాక దాన్ని పట్టుకుని వదలట్లేదు, దాని మీద ఎక్కి దాన్ని ఎక్కడికి వెళ్ళిపోయావని అడుగుతుందన్నమాట. మనుషులకే కాదండి ఇవి బంధాలు అవి వీటికి కూడా ఉంటాయన్నమాట. ఒకదాన్ని విడిచి ఒకటి ఉండలేకపోయినాయి. ఆ పూంచేపు కూడా అది నేను షూట్ చేయలేకపోయాను. మొత్తం మనకు కావాల్సిన యాక్వేరియంస్ ఇందులో కూడా వస్తున్నాయండి. ఓన్లీ గాజీ కాదు, ఫైబర్ అన్నమాట. ఆ ఫైబర్తో కూడా చేస్తారు. వాటికి కావాల్సిన మూతలు కానించి లైట్లు, అందులో పెట్టుకునే లైట్లు అన్నీ ఉంటాయి. పంజరాలు మొత్తం సమస్తం మొత్తం దొరుకుతాయండి. ఎవరన్నా యాక్వేరియం పెట్టుకునే వాళ్ళంటే
అన్నీ ఇక్కడే తీసుకోవచ్చు. మా అబ్బాయి వెళ్ళిన కాడి నుంచి ఆ ర్యాబిట్స్ ఆడుతూనే ఉన్నాడు. చిన్న చిన్న బర్డ్స్ తోటి ఆ ర్యాబిట్లతో ఆడుతూ ఉంటాడు అనమాట. వాటికి వాటర్ వేయటం, మేత వేయటం, గడ్డి ఆకులు అయితే తెచ్చేయటం, ఆకులు తింటాయమ్మా అని చెప్తే ఆకులు అయితే తీసుకొచ్చి వేస్తూ ఉంటాడు అనమాట. లోపలండి వాటికి ఫిష్ అక్వేరియంలో చిన్న చిన్న గవ్వలు లాంటివి పెడతారు, అవి లోనకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఫైటింగ్ ఫిష్లు అని ఉంటాయి, అవి వలల్లో పెట్టి ఉంచుతారు, అన్నిటిలో కలపరండి. ఇవి దేనికే సెపరేట్గానే ఉండాలి. ఒకటి క్లీనింగ్ ఫిష్ ఉంటుంది అన్నమాట. అక్వేరియం మొత్తం క్లీన్ చేస్తూ ఉంటుంది. పెద్ద అక్వేరియం ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువ పని ఉంటుంది. చిన్న చిన్న అయితే పెద్ద పని ఉండదు. మా ఇంట్లో చిన్నదే కడగటానికి ముప్పు తిప్పలు పడుతూ ఉంటాం అన్నమాట చిన్న అక్వేరియంలోని. అంగ చిన్న చిన్న నల్లవి ఉన్నాయి చూసారా, అవి దిష్టి ఫిష్లు అంటారు. చాలా స్పీడ్గా తిరుగుతాయి. మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పటికే స్లో అయిపోతాయి. అవి స్పీడ్గా తిరిగినని చెప్పి బాగానే ఉంటుందంటే ఇంట్లో. అవి స్లో అయిపోయినాయి అంటే మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే మనకేదో రాబోతుందని ముందే సూచన ఇస్తాయంటండి ఆ చేపలు. వాటికి వెనకాల అంత చరిత్ర ఉంది. మనం అలవాటు అయిపోతాం కనుక వాటి దగ్గరికి వెళ్ళినప్పటికీ దగ్గరికి వచ్చేస్తాయి. మన సౌండ్లు విన్నా మన మాటలు విన్నా దగ్గరికి వచ్చేస్తాయి. ఎప్పుడన్నా మనం ఏ ఊరేది వెళ్ళినప్పుడు ఫీడ్ కొంచెం ఎక్కువ వేసేసుకుని వెళ్ళాలన్నమాట. 1-2 రోజులైతే, ఎక్కువ రోజులైతే ఎవరికైనా అప్పు చెప్పాలి. ఎవరినైనా రోజు రెండేసి రెండేసి వేయమని చెప్పాలి. ఎన్ని ఫిష్లు ఉంటే అన్ని 2 గుళ్ళు వేయాలన్నమాట. లెక్కగా వేసుకోవాలండి. అలా లెక్కగా వేసుకుంటే కొన్నాళ్ళు ఉంటాయి ఆ ఫిష్లు కూడా. ఎక్కువ మేత కూడా వేసేయకూడదు. వాటికి సైజుకు తగ్గట్టుగా మనం వేయాలి. ఒక్కసారి ఈ అక్వేరియానికి అలవాటు పడితే మళ్ళీ వాటిని వదిలి ఉండలేమండి. మనం ఎక్కడికి వెళ్ళినా దాని మీద.
చాలామంది ఇంట్లో చాలా పెద్ద పెద్ద అక్వేరియంస్ పెట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా మన ఇంటిని బట్టి, మన ఇంటి వాతావరణాన్ని బట్టి మనం పెట్టుకోవాలన్నమాట. మన ఇంటి సైజుని బట్టి అది పెట్టుకోవాలి. పెద్ద ఇల్లు అయితే పెద్దగా పెట్టుకోవచ్చు, చిన్న పోర్షన్స్ అనుకో చిన్న అక్వేరియం పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే అది క్లీన్ చేసేటప్పుడు అది చాలా టైం పడుతుందండి. నెలకి 2 సార్లు క్లీన్ చేసుకోవాలి. 1 అవర్ అయితే కంపల్సరీ పడుతుంది. ఇద్దరు కలిపి చేసుకోవాలి. చేపలు ఏర్పాటు చేయాలి, అందులో వేసి రాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి, అందులో మొక్కలు ఇవన్నీ పెడతామన్నమాట. అన్నీ ఈ షాప్లోనే దొరుకుతాయండి. నేను చూపిస్తున్నాను చూడండి, అన్నీ ఆ లోపలే ఉంటాయి. ఈ షాపు మొత్తం సమస్తం ఉంటాయి. ఇదివరకు అన్నీ అవైలబుల్ ఉండి కాదు, ఈ మధ్యన అన్నీ పెట్టారన్నమాట.
అలాగ రూముని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాలి. మా ఇంట్లో అయితే చిన్న అక్వేరియం ఉంటుంది. అందులో 2 పేర్లు కానీ 3 పేర్లు కానీ ఉంటాయండి. గోల్డ్ ఫిష్లు అయితే 2 పేర్లు కంపల్సరీ ఉంటాయి, 2 బ్లాక్ ఫిష్లు ఉంటాయి అన్నమాట.
ఎప్పుడు ఆ చేపల అక్వేరియంకి వెళ్ళినా కానీ ఆ స్మెల్ అనేది వస్తూనే ఉంటుందండి, నీసు స్మెల్. ఎందుకంటే బోల్డ్ చేపలు ఉంటాయి కదా, బోల్డ్ అక్వేరియంస్ ఉన్నాయి, ఎప్పటికప్పుడు నీట్గా చేస్తారు. అయినా సరే ఏ ఒకటి స్మెల్ వస్తూనే ఉంటుంది. మరి ఆ షాప్లో ఉండే వాళ్ళకి అలవాటు అయిపోద్ది ఏంటో, వాళ్ళు మామూలుగానే ఉంటారు. ఎప్పుడు ఫ్యాన్ వేసి ఉంచుతారన్నమాట. ఫ్యాన్ లేకపోతే స్మెల్ విపరీతంగా వస్తుంది. అది అలవాటు పడిపోవాలి అట్లకి. మనం ఏమన్నా పెట్స్ని పెంచుకున్న అలాగే వస్తుందంట స్మెల్ అదిని. ఒక కుక్కను పెంచుకున్న అలాగే వస్తుంది అట్లకి, డైలీ స్నానం అవి చేయించకపోతేనే. ఏదైనా అంతే, మనమైనా అంతే, వాటినైనా అంతే, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అలా స్మెల్ వస్తుందని స్ప్రేలు ఇలాంటివి కొట్టకూడదండి. అలాంటివి అసలు బయట ఏమీ వెళ్ళకూడదు. వాళ్ళు ఇచ్చి ఫుడ్ ఉంటుంది, ఆ ఫుడ్ ఆ ఫీడ్ వేయాలన్నమాట. ఈ ర్యాబిట్స్కి అయితే గడ్డి, కాయగూరలు అలాంటివి పెడితే సరిపోద్ది. క్యారెట్లు అలాంటివి పెడితే సరిపోతుంది అన్నమాట. వాటిని ఫ్రీగా కూడా వదలొచ్చు. డాబాలు ఉంటాయి కదా, డాబాల పైన వదిలేస్తే అవి ఫ్రీగా తిరుగుతాయి. ఇంకా బర్డ్స్ అండి, బర్డ్స్కి నూకలు, ధాన్యపు గింజలు అవన్నీ, వీటికి కూడా మామూలు అందులో వేసే ఫీడ్ ఉంటుంది, అది వేయకపోయినా కొన్ని చెప్తారు, అవి వేసుకోవాలి. ఇలా పంజరాల్లో బంధించి ఉంచుకోవాలి. చిన్నవి వదిలేస్తే ఒకసారి వదిలేస్తే ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ పెద్ద పెద్ద ఫిష్లు అండి, వాటి రేటు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అవి ఏంటంటే లక్కీ ఫిష్లు అంటారు. లక్కీ ఫిష్ స్లోగా తిరుగుద్ది. అది ఎప్పుడైతే స్పీడ్గా తిరిగిందో అది ఆ ఇంట్లో ఏదో జరుగుతుందని అర్థం అన్నమాట. స్లోగా తిరిగినంతసేపు పర్వాలేదు. అలా.
ఈ షాప్కి ఎప్పుడు వెళ్ళినా మేము ముగ్గురం వెళ్ళిపోతాం. మా అబ్బాయికి అక్కడ ఉన్న ర్యాబిట్స్ ఇవన్నీ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఆ పక్షుల్ని అన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. మన ఇంటికి పట్టుకెళ్దాం పట్టుకెళ్దాం అని ఉంటాడు. వాడు కొంచెం ఎంజాయ్ చేస్తాడని పిల్లల్ని కూడా తీసుకెళ్తామండి. ఇది మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, రోడ్డు పక్కనే ఉంటుంది. బయటికి చిన్న షాప్లో కనిపిస్తుంది కానీ లోపలికి వెళ్ళి చూస్తే అన్ని రకాలు ఉంటాయండి. బయట అంగ పక్షులకి పంజరాలు అన్నమాట అవన్నీని. యాక్వేరియంస్ మనం పాత ఇచ్చేస్తే కొత్త ఇస్తాడు, దానికి పాత పాత రేటు కట్టి వాళ్ళు రీసైక్లింగ్ చేసుకుంటారు అన్నమాట. అంగ వాటి మూతలు కూడా ఉంటాయండి, పైనే ఉంటాయి. మనకు కావాల్సిన దేనికది సెపరేట్గా ఉంటాయి, అన్నీ కలిపి తీసుకోరు. కింద రాళ్ళు కూడా వేస్తాం కదా మనం గువ్వలు, ఆ రాళ్ళు కూడా ఉంటాయి. మనకి ఎన్ని ఎంత పడతాయి అనేది కూడా అబ్బాయి చెప్తాడు, ఎంత పడతాయి అనేసి. దాన్ని బట్టి మనం తీసుకోవటమేనండి. ఇదేనండి వీడియో, మీ అందరికీ చూపిందామని వీడియో తీసి అప్లోడ్ చేశాను. వీడియో నచ్చితే మటుకు చిన్న లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే please Durga Leeladhar YouTube channel please subscribe చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ చూస్తూనే ఉండండి. ఓకే, మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఓకేనండి, బాయ్.